మంచిది. కొన్ని విషయాలు నేను మీకు ఈరోజు చెప్పాలని ఆశపడుతున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలు వినండి. ఉపవాసం అనేది ఎందుకు చేయాలి అంటే, యేసుప్రభు వారు పరిసయ్యులకు శాస్త్రులకు ఉపవాసం గురించి ఒక క్లారిటీ ఇచ్చాడు ఆయన. ఏంటి ఆ క్లారిటీ అంటే, వాళ్ళు అంటారు, యోహాను శిష్యులు తరచుగా ఉపవాసం ఉంటున్నారు, నీ శిష్యులు ఎందుకని ఉపవాసం ఉండట్లేదు, ఎందుకు అంత మాట తింటున్నారు, ఎందుకు తినాలి, ఉపవాసం ఉండొచ్చు కదా యోహాను శిష్యులు ఉన్నట్లుగా. అంటే బాప్తిసం ఇచ్చే యోహాను శిష్యులు తరచుగా ఉపవాసం ఉండేవారు. యేసుప్రభు శిష్యులు ఉపవాసం లేరు, ఒక్కసారి కూడా లేరు. యేసుప్రభు భూమి మీద ఉన్నంత వరకు వారు ఉపవాసం లేరు. యేసుప్రభు ఆగమనం అయిపోయిన తర్వాత, ఆయన పునరుద్ధానుడై లేచిన తర్వాత, ఆయన మహిమ మేఘంతో ఎత్తబడిన తర్వాత, ఆరోహణం అయిపోయిన తర్వాత అప్పుడున్నారు ఉపవాసం. ఫస్ట్ సారి 10 రోజులు ఉన్నారు, ఒకేసారి 10 రోజులు ఫాస్టింగ్ చేశారు మేడగదిలో. అంతకుముందు వారు ఉపవాసం లేరు. ఉన్నారా? మీకేమైనా తెలుసా? కొంత తెలిస్తే చెప్పండి. వారు ఉపవాసం ఉన్నారు ఎప్పుడైనా? లేరు. అందుకనే ఈ పరిసయ్యులు శాస్త్రులు యేసుప్రభు దగ్గరికి వచ్చి, ఎందుకు నీ శిష్యులు ఉపవాసం ఉండట్లేదు, యోహాను శిష్యులు చక్కగా తరచుగా ఉపవాసం ఉంటున్నారు కదా అని అడిగినప్పుడు యేసుప్రభు ఒక చక్కటి సమాధానంతో వారికి ఒక అద్భుతమైన క్లారిటీ ఇచ్చారు. ఏంటంటే, పెండ్లి కుమారుడు వారితో ఉన్నప్పుడు పెండ్లి వారు ఎవరైనా ఉపవాసం ఉంటారా? పెండ్లి కుమారుడు వారి యొద్ద నుండి కొనుపోవు దినాలు వచ్చుచున్నవి, అప్పుడు పెండ్లి వారు ఉపవాసం ఉంటారు అని చెప్పాడు. ఈ మాట మీకు అర్థమవుతే ఎంతమందికి అర్థమైందో వారి చేతులు పైకెత్తండి. నాకు తెలిసి ఎవరికి అర్థం అవ్వలేదు, ఇద్దరు ముగ్గురు ఎత్తారు, అర్థమవక ఎత్తుంటారు. స్తోత్రం చెప్పాలి గట్టిగా. పెండ్లి కుమారుడు వారితో ఉన్నప్పుడు ఎవరైనా ఉపవాసం ఉంటారా అన్నాడు. అంటే అర్థం ఏంటంటే, యేసుప్రభు మనతో ఉన్నప్పుడు, మనం పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నప్పుడు మనం ఉపవాసం ఉండవలసిన అవసరము లేదు. ఆయన ఎప్పుడైతే మన నుండి దూరం అయిపోతాడో, ఎప్పుడైతే మనము ఆయన ఆత్మీయ స్థితిని, ఆయన ప్రత్యక్షతను, ఆయన అభిషేకాన్ని కోల్పోతామో, అప్పుడు ఖచ్చితంగా మరలా అవి సంపాదించుకోవడానికి, ఆయనతో సహవాసం చేయడానికి ఖచ్చితంగా మనం ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండి తీరాలి.
ఉపవాసపు ప్రార్థనలో చాలా శక్తి ఉందని బైబిల్ చెప్తుంది, అలాగే ప్రవక్తలు చెప్పారు. ఆనాటి ప్రవక్తలు, ఈనాటి ప్రవక్తలు, ఆనాటి దైవజనులు, ఈనాటి దైవజనులు కూడా ఉపవాస ప్రార్థనలో శక్తి ఉందని చెబుతున్నారు. వారు అనుభవించి చెప్తున్నారు. వారు ఖాళీ మాటలేమి కాదు, డబ్బా మాటలేం చెప్పట్లేదు. వారు ఆ శక్తిని అనుభవించి అనుభవనీయులుగా ఆ మాటలు మనకి చెప్తూ ఉన్నారు. కాబట్టి మనము పరిశుద్ధాత్మ దేవుని యొక్క వరాలు పొందుకోవడానికి ఉపవాసం అనేది ఖచ్చితంగా ఉండాలి. స్తోత్రం చెప్పండి. ఉపవాసం లేకుండా ఉంటే మనము దేవుని బిడ్డలుగా ఉంటాము, కానీ శక్తిమంతులుగా ఉండలేం. అర్థమవుతుందా మీకు? దేవుని బిడ్డలుగా ఉంటాం, సన్నిధికి వస్తాం, ప్రార్థన చేస్తాం, అలాగే వాక్యం వింటాం, వాక్యానుసారంగానే ప్రార్థన చేస్తాం, అన్నీ బాగుంటాయి. అలాగే నువ్వు ఆత్మీయతలేమీ తప్పుపోవు. కానీ శక్తివంతమైన కార్యాలు జరిగించేంత శక్తి నీకు ఉండదు. భక్తిలో ఉన్న శక్తిని పొందుకునేంత శక్తి నీకు ఉండదు ఉపవాస ప్రార్థన లేకపోతే. చాలామంది గమనించాలి మాటలు. ఉపవాస ప్రార్థన లేకపోవడం వలన భక్తిలో ఉన్న శక్తిని పొందుకోలేవు. భక్తిని కొనసాగిస్తావు, కానీ శక్తి ఉండదు. ఆ భక్తిలో శక్తి ఉండదు. స్తోత్రం చెప్పండి. కాబట్టి నేను చెప్పే విషయాలు కొన్ని విషయాలు నోట్ చేసుకోండి, జాగ్రత్తగా నోట్ చేసుకోండి. బ్రెయిన్లో, హృదయంలో నోట్ చేసుకోండి. యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులు 3.5 సంవత్సరాలు ప్రభువుతో పాటు ఉన్నప్పటికీ వారి ఆత్మీయతలు ఏమాత్రం కూడా తేడా లేదు, బాగానే నడిచారు. అవునా? వారి సమర్పణ బాగుంది, అన్నీ విడిచిపెట్టేసి ఆయన కూడా 3.5 సంవత్సరాలు తిరిగారా లేదా? వారి సమర్పణ ఎంత బాగుంది. వలలు విడిచిపెట్టేశారు, పడవలు విడిచిపెట్టేశారు, జీవనోపాధి విడిచిపెట్టేశారు. అది ఎంత మంచి సమర్పణ. దేవునితో 3.5 సంవత్సరాలు నడిచారు యేసుప్రభుతో, అవునా కదా? ఆ తర్వాత యేసుప్రభు పంపిస్తే సువార్త ప్రకటించారు, కొన్ని కొన్ని అద్భుతాలు కూడా చేశారు, చాలా అద్భుతాలు చేశారు. దెయ్యాలను వెళ్ళగొట్టారు, అలాగే రోగుల మీద చేతులు ఉంచినప్పుడు వారు స్వస్థత పొందారు. ఇవన్నీ కూడా యేసుప్రభు దగ్గరికి వచ్చి సాక్ష్యం చెప్తారు, మీ నామంలో మాకు దెయ్యాలు లోబడుతున్నాయి అని సాక్ష్యం చెప్తారు. అయితే యేసుప్రభు వారితో అంటాడు, దెయ్యాలు మీకు లోబడుతున్నాయని సంతోషించకండి, ఇప్పుడే సాతాను మెరుపు వలె నేను పడుట చూచితిని మీ ముందు అంటాడు. అంటే దానికి అర్థం ఏంటంటే, మీలో ఇంకా పొందుకోవలసిన శక్తి ఉంది. ఆ శక్తి పొందుకునేంత వరకు సాతాను శక్తులను ఎదిరించలేరు మీరు. సాతాను శక్తులను ఎదిరించలేరు మీరు. సాతాను శక్తులను మీరు ఎదిరించాలంటే మీరు పొందుకోవలసిన శక్తి ఒకటి ఉంది, అది పొందుకోవాలి అని చెప్పి అంటాడు. మీరు ఇంకా చాలా విషయాల్లో నేర్చుకోవలసిందిగా, తెలుసుకోవాల్సిందిగా ఉంది, కానీ ఇప్పుడు నేను అవన్నీ చెప్తే మీకు అభ్యంతరాలు వస్తాయి, ఇప్పుడు చెప్పను, చెప్పే సమయం వస్తుంది, అప్పుడు చెప్తాను అంటాడు ఆయన. మీకు అర్థమవుతుందా? మీకు నేను చెప్పాలి, చాలా విషయాలు చెప్పాలి, కానీ ఇప్పుడు మీరు తట్టుకోలేరు, మీ వల్ల అవ్వదు. ఎందుకు అవ్వదు? అంత శక్తి లేదు. సమర్పణ ఉంది, సువార్త ప్రకటించే శక్తి ఉంది, రోగుల్ని బాగు చేసే శక్తి ఉంది, దెయ్యాలను వెళ్ళగొట్టే శక్తి ఉంది. కానీ కొన్ని ఆత్మీయ విషయాలను బట్టి ముందుకు వెళ్ళడానికి, కొన్ని ఆత్మీయ విషయాలను జీర్ణించుకోవడానికి శక్తి సరిపోదు వాళ్ళకి. ఆ మాట చూపిస్తాను చూడండి మీకు. యోహాను సువార్త 16వ అధ్యాయము 12వ వచనం.
నేను మీతో చెప్పవలసినవి
నేను మీతో చెప్పవలసినవి
ఇంకనూ అనేక సంగతులు కలవు గాని
ఇంకా అనేక సంగతులు ఉన్నాయి, కానీ
ఇప్పుడు మీరు వాటిని సహింపలేరు.
ఇప్పుడు మీరు వాటిని సహించలేరు.
అయితే ఆయన అనగా సత్యస్వరూపైన ఆత్మ
అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును.
వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపించును.
స్తోత్రం చెప్పండి. ఇప్పుడు మీరు గమనించుకోవలసిన విషయం, గుర్తుంచుకోవలసిన విషయం ఏంటంటే, 3.5 సంవత్సరాలు కూడా తిరిగారు, కానీ ఇంకా వాళ్ళ దగ్గర దేవునికి రహస్యాలు ఉన్నాయి. ప్రభువుకి వాళ్ళతో చెప్పుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి, వాళ్ళకి చెప్పవలసిన విషయాలు చాలా ఉన్నాయి, కానీ వాళ్ళు సహించలేరంట. 3.5 సంవత్సరాలు అన్నీ వదిలేసి ఆయనతో తిరిగితే ఇంకా సహించలేని విషయాలు చాలా ఉన్నాయి, ఆయన చెప్పవలసిన విషయాలు, కానీ వాళ్ళు సహించలేరు ఇప్పుడు చెప్తే. ఎందుకో చెప్పనా? ఆ శక్తి లేదు వాళ్ళకి. ఆ విషయాలు చెప్తే తట్టుకునే శక్తి లేదు, ఆ విషయాలను బట్టి నిలబడే శక్తి లేదు, ఆ విషయాలను బట్టి నడిచే శక్తి లేదు వాళ్ళకి. అందుకని ఆయన ఏమన్నాడంటే, ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ మీ యొద్దకు వచ్చినప్పుడు మీరు సర్వసత్యంలోనికి నడిపించబడతారు ఆయన ద్వారా. ఆయన వస్తేనే కానీ అసలు కథ మొదలవదు మీలో. ఆయన వస్తేనే కానీ అసలు శక్తి మీరు పొందుకోలేరు అని చెప్తాడు ఆయన. అందుకనే ఆయన ఆరోహణం అయిపోతున్నప్పుడు చివరిగా 11వసారి ఆరోహణానికి ముందు 11 సార్లు పునరుద్ధాన ప్రత్యక్షతలు జరిగాయి. అంటే పునరుద్ధానం అయిపోయిన తర్వాత 11 సార్లు కనిపించాడు ఆయన, 11 సార్లు. అందుకని పునరుద్ధాన ప్రత్యక్షతలు అంటారు అట్లని. 11వసారి చివరిగా ఒలివ కొండ దగ్గర యేసుప్రభు వారి శిష్యులకు ఇంకా చాలామంది జనాంగానికి మొత్తం 500 మందికి తన్ను తాను కనుపరుచుకున్నాడు. అంటే చివరిగా ఆయన ఆరోహణం అయిపోయే రోజు అన్నమాట. ఒలివ కొండ దగ్గర ఆరోహణం అయిపోయాడు. మరలా ఒలివ కొండ దగ్గరికి ఆయన దిగిరాబోతున్నాడు రెండో రాకల్లో.
ఎక్కడ ఆరోహణం అయిపోయాడో అక్కడికే దిగి రాబోతున్నాడు రెండవ రాకడలో ఆయన. అది వాస్తవం. అయితే ఇప్పుడు మీరు జాగ్రత్తగా వినండి. ఆయన 11వసారి ఆరోహణం అయినప్పుడు ఏమన్నాడో తెలుసా? పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు అన్నాడు. ఇది అపోస్తుల కార్యములు 1:8 మనకు కనబడుతుంది. పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు, అప్పుడు మీరు యూదయ, సమరయ, జెరూసలేములో నాకు సాక్షులుగా భూదిగాంతముల వరకు మీరు నాకు సాక్షులుగా ఉంటారు అని చెప్పాడు ఆయన. అంటే పరిశుద్ధాత్ముడు రాకపోతే వీరు దేవునికి సాక్షులుగా బ్రతకలేరు అని ఇక్కడ కన్ఫర్మ్ అయిపోయింది. కన్ఫర్మ్ అయిపోవడం కదా, ఆయన చెప్పడమే కదా, అలా జరిగిపోయింది కూడా. ఎలాగో చెప్పనా, యేసు ప్రభు కూడా తిరిగిన వారు, యేసు ప్రభుతో నడిచిన వారు, యేసు ప్రభుతో పాటు భోజనం చేసిన వారు, యేసు ప్రభు ఎక్కడుంటే అక్కడ ఉన్నవారు, యేసు ప్రభు సిలువ దగ్గరికి వెళ్ళి సిలువ మీదకి ఎక్కేసరికి మాత్రం వాళ్ళు లేరు, పారిపోయారు. అవునా? పారిపోయారు లేదా? గుర్తుంచుకోవాలి. మీకు అర్థమవుతుందా లేదా? మీకు రిఫరెన్స్ ఎక్కువ చూపించట్లేదు, ఎందుకంటే సమయం సరిపోదు. నేను రిఫరెన్స్ ఎక్కువ చూపించడానికి ఇష్టపడను, సబ్జెక్ట్ ముందుకెళ్ళడానికి ఎక్కువ ఇష్టపడతాను. అందుకే చెప్తున్నాను వినండి. యేసు ప్రభువుని వెంబడించిన 3.5 సంవత్సరాలు వెంబడించిన వీరు సాక్షులుగా ఆయన కొరకు నిలబడడానికి శక్తి లేకపోయింది. అందుకనే పేతురు గారు, నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డేస్తానయ్యా, ఎవడు వచ్చేది, ఖచ్చితంగా నేనుండగా నిన్ను ఎవడు ఏమీ చెయ్యలేడని చెప్పిన పేతురు ఆ సమయం వచ్చేసరికి ముందు పారిపోయినాడు పేతురే. అంటే చూసారా, 3.5 సంవత్సరాలు దెయ్యాలను ఎలగొట్టిన దెయ్యాలు భయంకరమైనవా? యేసుప్రభుని సిలువేస్తున్నవారు భయంకరమైన వాళ్ళ? ఎవరు ప్రమాదకరమైన మనుషులు అక్కడ? వీళ్ళు మనుషులు, వారు దెయ్యాలు. దెయ్యాలను ఎలగొట్టిన వాళ్ళు మనుషులకు భయపడ్డారు. అవునా కదా? మీకు అర్థమవుతుందా? దెయ్యాల్ని ఎలగొట్టారు వీళ్ళు యేసునామంలో. ఎవరికి భయపడ్డారు? మనుషులకు భయపడ్డారు. కారణం శక్తి లేదు. ఇవే విషయాలు ఆయనకి చెప్పాలనుకున్నప్పుడు కానీ తట్టుకోలేరు ఆ శక్తి లేక. మరి ఎప్పుడు వస్తుంది ఆ శక్తి? పెంతుకొస్తు దినము రోజున వచ్చింది వాళ్ళకి శక్తి. ఆయన ఆరోహణం అయిపోయి మాటలు చెప్పి ఆ తర్వాత 10 రోజులు, 40వ రోజుని ఆయన సమాధిలో నుంచి లేచిన తర్వాత 40వ రోజున ఆయన పరలోకం వెళ్ళిపోయాడు. 40వ రోజు నుంచి ఆ రోజు నుంచి ఇంకో 10 రోజులు వాళ్ళు ఏం చేశారో తెలుసా? ఒక మేడగదిలోనికి వెళ్ళి ఆ మేడగదిలో కనిపెట్టడం మొదలుపెట్టారు. 500 మందికి చెప్పాడు ఆ మాట, కానీ 120 మంది వెళ్ళారు. మీరు గమనించండి, ఈ 120 మందిలో ఎవరున్నారో తెలుసా?
ఎవరున్నారు? యేసు ప్రభు తల్లి అయిన మరియ కూడా ఉంది అందులో. మేడగదిలో పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టి ప్రార్థన చేసి ఉపవాసం ఉండి పరిశుద్ధాత్మ శక్తిని పొందుకునే వారు ఎవరున్నారు అక్కడ? యేసు ప్రభు తల్లి మరియ కూడా ఉంది. ఏ ఆవిడ అంతకుముందు పరిశుద్ధాత్మ పూర్ణురాలు కాదా? పరిశుద్ధాత్మ పూర్ణురాలే. కానీ ఇక్కడ పొందుకునే శక్తి వేరు. అంతకుముందు పరిశుద్ధాత్మ పూర్ణురాలు ఆవిడంటే అవును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది, నీవు పరిశుద్ధాత్మ ద్వారా గర్భము ధరిస్తావు అన్నాడు. మరి అప్పుడు పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించిన ఆమెకి మరలా ప్రత్యేకంగా పరిశుద్ధాత్మను పొందుకోవడానికి మేడగదిలోకి వెళ్ళవలసిన పని ఏంటి? ఆమె పరిశుద్ధాత్మ ద్వారా గర్భము ధరించి యేసు ప్రభువును కన్నది. కానీ యేసు ప్రభువులో ఆమె నిలబడడానికి, ఆయనలో రక్షణ నిలబడడానికి, ఆయనలో అంటుకట్టబడడానికి, ఆమె సర్వసత్యములోనికి నడిపించబడడానికి ఇప్పుడు పరిశుద్ధాత్మ అభిషేకం అవసరము, ఆ శక్తి అవసరము. ఆ శక్తి లేకపోతే ఎవరు కూడా దేవుని సన్నిధిలో కడ వరకు నడవలేరు, కడ వరకు నడవలేరు, మధ్యలోనే డ్రాప్ అయిపోతారు, మధ్యలోనే డ్రాప్ అయిపోతారు. కాబట్టి ఇప్పుడు మనం ఆలోచించవలసిన విషయం ఏంటో తెలుసా? మనము గ్రహించుకోవలసిన విషయాలు చాలా ఉన్నాయి, తెలుసుకోవలసిన విషయాలు చాలా ఉన్నాయి. అవి ఎప్పుడు తెలిస్తే మనకి సత్యస్వరూపి అయిన ఆత్మ మన మీదకి వచ్చి మనల్ని సర్వసత్యములోనికి నడిపిస్తున్నప్పుడే మనకు ఆ విషయాలు తెలుస్తాయి, లేకపోతే తెలియదు. అర్థమవుతుందా? ఆ సత్యస్వరూపి అయిన ఆత్మ మన మీదకి రావాలి, మనం శక్తిమంతులం కావాలి. నేను పరిశుద్ధాత్మ గురించి మూడు విషయాలు చెప్తాను, నోట్ చేసుకోండి. ఒకటి, ఆయన మన దగ్గరికి రావాలి. ఒకటేంటి? మన దగ్గరికి రావాలి. రెండు, మన మీదికి రావాలి. రెండు, మన మీదికి రావాలి. మూడు, మనలోనికి రావాలి. ఓకే, ఈ మూడు విషయాలకి రిఫరెన్స్ చూపిస్తాను నేను. ఈ మూడు విషయాలకి రిఫరెన్స్ చూపిస్తాను. ఒకటి, పరిశుద్ధాత్ముడు రావాలి, మన దగ్గరికి రావాలి. రెండు, పరిశుద్ధాత్ముడు మన మీదికి రావాలి. మూడు, పరిశుద్ధాత్ముడు మనలోనికి రావాలి. అది పరిపూర్ణత. రిఫరెన్స్ నేను చెప్తాను, నోట్ చేసుకోండి. మొదటి విషయం, యోహాను సువార్త 16వ అధ్యాయం.
8వ వచనం మనం చదువుదాం.
ఆయన వచ్చి
ఆయన వచ్చి పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి లోకమును ఒప్పింప చేయను.
పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి లోకమును ఒప్పుకొన చేయను.
అంటే ఒప్పుకునేటట్లు చేస్తాడు ఆయన. చెప్పండి, ఇప్పుడు ఈ మాటలు జాగ్రత్తగా వినండి. ఆయన వచ్చి ఎక్కడికి రావాలి? ఇప్పుడు మన దగ్గరికి రావాలని చెప్పాను ఫస్ట్, అవునా? నేను ఆ మౌత్ కట్టి మన యొద్దకు, బాబు ఇది ఉన్నట్టుండి ఏంటి సడన్గా మారిపోయింది. ప్రైజ్ లార్డ్, కొంచెం తగ్గించు. మన యొద్దకు రావాలి ఆయన ఫస్ట్. ఎక్కడికి? మన యొద్దకు. చోటి వాళ్ళు నువ్వు పరిశుద్ధాత్మ దేవునికి అవకాశం ఇవ్వాలి. ఆయనకి వచ్చి ఏం చేస్తాడు? పాపాలను ఒప్పింపజేస్తాడు. నీ ప్రతి పాపాన్ని గుర్తు చేస్తాడు. ఇదిగో నువ్వు చేసిన పాపం ఇది, నువ్వు చేసిన అతిక్రమం ఇది, నువ్వు నోటు ద్వారా పాపాలు చేసావు, తలంపుల ద్వారా పాపాలు చేసావు, క్రియల ద్వారా పాపాలు చేసావు, కళ్ళ ద్వారా పాపాలు చేసావు, ఈ విధంగా ఈ విధంగా ఈ విధంగాని ప్రతి పాపాన్ని నీకు చూపిస్తాడు ఆయన. చూపించినప్పుడు నువ్వేం చేయాలి? అవును ప్రభువా, ఏకో పెట్టావు నాన్న, తీసేయి. ఏకో పెట్టావా? గెయిన్ వస్తుంది, అందుకుని గూ అని వస్తుంది. రైట్. ఆ ప్రతి పాపాన్ని నీకు చూపిస్తున్నప్పుడు నువ్వు ఒప్పుకోవాలి. అవును ప్రభు, ఈ పాపం నేను చేశాను, ఈ అతిక్రమం నేను చేశాను, నేను ఒప్పుకుంటున్నాను ప్రభు అంటే ఆయన ఏం చేస్తాడు తెలుసా? అయితే తుడిచేస్తున్నాను ఇంక ఈ పాపం నువ్వు ఒప్పుకున్నావు కాబట్టి. అయితే నువ్వేం చేయాలి తెలుసా? ఈ రోజు నుంచి ఆ పాపం జోలికి వెళ్లకుండా దాన్ని విడిచిపెట్టే అని చెప్తాడు ఆయన. అర్థమవుతుందా? మొట్టమొదటిగా నీ దగ్గరికి రావాలి. వచ్చిన తర్వాత ఏం చేస్తాడు? పాపాల్ని ఒప్పింపజేస్తాడు. అపోస్తులు మేడగదిలో 10 రోజులు ఉన్నారు కదా, ఆ 10 రోజులు ఏం చేశాడు అనుకుంటున్నారు? 9 రోజులు ఒప్పింపజేశాడు. 9 రోజులు ఏం జరిగింది? వాళ్ళందరూ కూర్చున్నారు, 120 మంది. వాళ్ళందరూ మోకాళ్ళు వేస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు, మోకాళ్ళు వేస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు. ఏం చేస్తున్నారు తెలుసా? 9 రోజులు కూడా ఏం జరిగిందో తెలుసా? ఒప్పింపజేస్తున్నాడు వారి పాపాలు. పేతురు అయితే ఏడిచేస్తున్నాడండి, గుక్క పెట్టి ఏడిచేస్తున్నాడు పేతురు. మామూలుగా కాదు. ప్రభువా, నేను అబద్ధమాడానయ్యా, నువ్వెవరో తెలియదన్నానయ్యా, కోడి కూస్తుందన్నావు, కోడి కూసిందయ్యా, నేను తప్పు చేశాను ప్రభు అని ఏడుస్తున్నాడు, ఒప్పింపజేస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. తోమా అయితే ఇంకా గుక్క పెట్టి ఏడుస్తున్నాడు. ఎందుకో చెప్పనా? నేను చూస్తేనే కానీ, ఆయన గాయాల్లో ఏలు పెట్టి చూస్తేనే కానీ నేను నమ్మనన్నాడు. యేసు ప్రభు వారు వారి మధ్యకి వెళ్ళి మీకు సమాధానం కలుగునుగాక అని చెప్పి, నా గాయాల్లో ఏలు పెట్టి చూడు తోమా, నేను ఆయనో కాదు చూడు, నీ అనుమానం తీర్చుకో అని గాయాలు ఆయన చూపిస్తే వెంటనే గాయాలు వేలు పెట్టి చూశాడు.
అప్పుడు ప్రభు అన్నాడు తోమతో, చూసి నమ్మువారి కంటే చూడక నమ్మువారు ధన్యులు తోమా, నువ్వు నన్ను చూసి నమ్మావు అన్నాడు. ఆ మాటలో ఎక్కడో వెలితి కనబడింది తోమాకి తన ఆత్మీయ జీవితంలో. నువ్వు నన్ను చూసి నమ్మావు కానీ చూడక నమ్మేవారు ధన్యులంటే అక్కడ వెలితి కనబడుతుంది కదా, అంటే నేను చూసి నమ్మాను కాబట్టి నేను అంత ధన్యుణ్ణి కాదు. ఆ వెలితి నిమిత్తం దేవుని సన్నిధిలో పరిశుద్ధాత్మ దేవుడు ఒప్పింపజేస్తుంటే ఏడుస్తున్నాడు, కన్నీరు పెడుతున్నాడు, ఒప్పుకుంటున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు 9 రోజులు ఒప్పింపజేశాడు. ఇంకా చాలామందిలో ఉన్న ఆ వెలితులన్నీ కూడా ఒప్పింపజేస్తూనే వచ్చాడు 9 రోజులు. అయితే ఎక్కడికి వచ్చాడు? మేడ గదిలోనికి వచ్చాడు పరిశుద్ధాత్మ దేవుడు. వాళ్ళ దగ్గరికి వచ్చాడు, ఒప్పింపజేస్తున్నాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి చూపిస్తున్నాడు, ఒప్పింపజేస్తున్నాడు. వాళ్ళందరూ ఒప్పుకుంటున్నారు, వాళ్ళందరూ ఒప్పుకుంటున్నారు. ఓకే, తర్వాత మన మీదికి రావాలి. ఒకటి మన దగ్గరికి రావాలి, రెండు ఏం చేయాలి? మన మీదికి రావాలి. ఏమంటున్నాడు? అపోస్తుల కార్యములు 1:8 1:8.
అయినను పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులైందరని వారితో చెప్పెను. ఈ మాటలు చెప్పి వారు చూచిచుండగా ఆయన ఆరోహణమాయెను.
దేవునికి స్తోత్రం చెప్పండి. అంటే ఇప్పుడు రెండోది ఏంటి? పరిశుద్ధాత్ముడు మీ మీదికి వచ్చినప్పుడు ఒకటి మన దగ్గరికి వచ్చి ఒప్పింపచేయాలి, రెండు మన మీదకి రావాలి, మన మీదకి రావాలి. అప్పుడు శక్తిమంతులం అవుతాం. రిఫరెన్స్ ఉన్నాయా లేవా? పరిశుద్ధాత్ముడి విషయాలు 3 విషయాలు చెప్తున్నాను. ఒకటి మన దగ్గరికి రావాలి, పాపాలు ఒప్పింప చేయాలి. రెండు మన మీదికి రావాలి, శక్తిమంతులం కావాలి. మరి 9 రోజులు దగ్గరికి వచ్చి ఒప్పింపజేసిన తర్వాత 10వ రోజున జరిగింది ఏంటో తెలుసా? వారి మీదికి వచ్చాడు. 10వ రోజున జరిగిందేంటి? పెంతెకొస్తు రోజున, పెంతెకొస్తు దినం రోజున జరిగిందేంటి? వారి మీదకి దిగి వచ్చాడు. చూడండి అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 1 కానించి, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 1 కానించి,
పెంతెకోస్తు పండుగ దినం వచ్చినప్పుడు
పెంతెకోస్తను పండుగ దినం వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి.
అందరూ ఒకచోట కూడిండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నుండెను.
అప్పుడు వేగముగా వీచు
మరియు అగ్నిజ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కరి మీద వ్రాలగా.
మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగించబడినట్లుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కరి మీద ఇది అండర్లైన్ చేసుకోండి, మీ మీదికి రావాలి. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు అగ్ని వలె వారి మీదికి వ్రాలగా, ఒక్కొక్కరి మీద వాలగా మీదికి వస్తున్నాడు. ఇప్పుడు దగ్గరికి వచ్చాడు, ఒప్పింపజేశాడు, ఇప్పుడు మీదికి వస్తున్నాడు. ఓకే చెప్పాలి, మీదికి వస్తున్నాడు అంటే శక్తిమంతులను చేయడానికి వస్తున్నాడు ఆయన. ఇంక మన మీదికి రావాలి ఆయన, శక్తిమంతులుగా మారాలి మనము.
అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారే ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది
అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారే ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలదిగా అన్య భాషలతో మాట్లాడారు.
అన్య భాషలతో మాట్లాడసాగిరి.
స్తోత్రం చెప్పండి. ఇప్పుడు ఏం జరిగిందో తెలుసా? మీరు గమనించండి. అంతకుముందు దెయ్యాలను వెళ్ళగొట్టారు, అంతకుముందు రోగుల మీద చేతుల నుంచి ప్రార్థన చేశారు, కానీ ప్రసంగము చేయలేదు ఎక్కడ కూడా. చేశారా? చెప్పాలి, ఎక్కడ రాసలేదు ప్రసంగం చేసినట్టు. కానీ ఆ రోజు అద్భుతమైన ప్రసంగం చేశారు. 3000 మంది రక్షణ పొందారు ఆ ఒక్క గడియలో. అది శక్తి. అంతకుముందు చేసినా ఎవరు పట్టించుకుని ఉండకపోవచ్చు, కానీ ఈ ప్రసంగానికి దేశ దేశాల నుంచి వచ్చిన వారందరూ కూడా కట్టబడి నొచ్చుకుని వారి హృదయంలో గుచ్చుకున్నట్లు అయిందంట. అక్కడ రాయబడి ఉంటుంది, వారి హృదయంలో గుచ్చుకున్నట్లు అయిందట. వారి హృదయమును చింపుకున్న వారై మేము ఇప్పుడు రక్షణ పొందాలంటే ఏం చేయాలని అడిగితే పేతురు అంటున్నాడు, మీరందరూ పాప క్షమాపణ నిమిత్తమై మారు మనసు పొంది బాప్తిసం పొందండి అన్నాడు. అందరూ వరుసగా వచ్చేసారు, మేము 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 మేమంట. 3000 మంది. ఆ 120 మంది తీసుకెళ్ళి ముంచేయటమే, ఒక్కొక్కరిని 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 ముంచుకుంటూ వచ్చేసారు. అంత అద్భుతము కదా. స్తోత్రం చెప్పండి. శక్తి పనిచేస్తుంది, దిగి వచ్చింది శక్తి వారి మీదకి, పని చేయడం మొదలుపెట్టింది. తర్వాత మనలోనికి రావాలి. ఏం చేయాలి చెప్పాలి? మనలోనికి. అక్కడితో ఆగిపోకూడదు. ఆయన శక్తి దిగొచ్చింది మన మీదకి, ఇప్పుడు పరిశుద్ధాత్ముడు మనలోనికి వచ్చేయాలి, లోపలికి వచ్చేయాలి. అది క్లైమాక్స్. లోపలికి వచ్చి ఇంక మనలో ఉండిపోవాలి ఆయన, లోపలికి వచ్చేయాలి ఆయన పూర్తిగా. 1 కొరింథీ 3:16,
మీరు దేవుని ఆలయమై ఉన్నారనియో,
మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో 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 నివసించుచున్నాడనియు.
దేవుని ఆత్మ మీలో నివసించాడనియో మీరు ఎరుగరా?
అది కథ. ఇప్పుడు లాస్ట్కి ఏంటి? నేను రిఫరెన్స్ చూపించే చెప్తాను అన్నాను. పరిశుద్ధాత్ముడు చేసే 3 పనులు రిఫరెన్స్ చూపిస్తాను అన్నాను. 1, మన దగ్గరికి రావాలి. 2, మన మీదికి రావాలి. 3, మనలోనికి రావాలి. ఓకే, ఇప్పుడు చివరిగా ఏంటి? పరిశుద్ధాత్ముడు మీలో నివసించుచున్నాడు. నివసించుచున్నాడు. ఆయన గనక నివసించకపోతే దెయ్యాలు నివసిస్తాయి మీలో.
దేవుని ఆత్మ మనల్ని లేకపోతే ఎవరున్నట్టు? దెయ్యాలున్నట్టే, దెయ్యాలున్నట్టే, అందులో డౌట్ లేదు. కాబట్టి ఇప్పుడు నేను చెప్తున్నాను, అందుకని అపోస్తలుడైన పౌలు అంటాడు, మీలోనున్న పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి అంటాడు. అవునే కదా? ఆయన దుఃఖపరచకూడదు. మనలో ఉన్నాడు ఆయన, మనలో నివాసం ఉన్నాడు ఆయన, మనం ఆయనకి ఆలయమై ఉన్నాం. కాబట్టి పరిశుద్ధాత్మ గురించి చాలా విషయాలు చెప్పాలి, నేను చెప్తాను. ఈ 7 రోజుల్లో ఎక్కువ విషయాలన్నీ కూడా మనం బలం పొందుకోవడానికే మీకు కొన్ని విషయాలు చెప్తాను. సమయం అయిపోయింది కనుక మిగతాది రేపొద్దుట నేను కంటిన్యూ చేస్తాను వాక్యం. అర్థమవుతుందా? రేపు కర్మ విషయాలు చెప్తాను. మనము ఎందుకు ఉపవాసం ఉండాలి, ఉపవాసం ఉండడం వలన వచ్చే దేవుడు చేసే కార్యాలు ఏంటి, మనం ఎలాగ బలం పొందుకుంటాం, ఏ విధంగా బలం పొందుకుంటాం, ఈ విషయాలు. ఉపవాసం ఉండడం వలన ఆత్మీయంగా మేలులు పొందడమే కాదు, మన లోకములో ఏ అయితే మన జీవితానికి ఆటంకాలుగా ఉన్నాయో, కొదువులుగా ఉన్నాయో, వెలుతులుగా ఉన్నాయో అవన్నీ తొలగించబడతాయి. రెండు, మనకి ద్వారాలు మూసుకుపోతాయి. కొన్ని కొన్ని ద్వారాలు ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, లేకపోతే కొన్ని కొన్ని పనుల విషయంలో కావచ్చు, కొన్ని ద్వారాలు మూసుకుపోతాయి. ఆ ద్వారాలను తెరిచే తాళపు చెవి కూడా ఉపవాస ప్రార్థనే. ఆ ద్వారాల్ని, ఆ లాక్ తొలగించే కీ, ఆ తాళపు చెవి ఉపవాస ప్రార్థన. ఆ శక్తి దానికి ఉంది. ఆ తలుపులను తెరిచే శక్తి ఉపవాస ప్రార్థనకు ఉంది. ఆ తలుపులు తెరుస్తుంది ఖచ్చితంగా. మూయబడిన తలుపులు, మూయబడిన ద్వారాలు ఉపవాస ప్రార్థన తెరుస్తుంది. ఆ శక్తి ఉపవాస ప్రార్థనకు ఉంది. అవన్నీ రేపు చెప్తాను మీకు వివరంగా. అందరూ సమయానికి రండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ మాటలు దేవుడు తన వినికిడిలో దీవించునుగాక.